Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఇంతకుముందు వీడియోలో మనము సా ష అనేటటువంటి హల్లుని షార్టన్ చేయొచ్చు, షార్టన్ అంటే తగ్గించి రాయొచ్చు, అది చిన్న సున్నతోటి రిప్రజెంట్ చేయొచ్చు అని చెప్పాను. దానికి సంబంధించి కొన్ని వర్డ్స్ ఇక్కడ రేస్ రాశాను, ఒకసారి మీరు చూడండి. సాలి, సాలి ఏదైతే ఉందో సా ఆ లి. సో సాకి ఓవులు పెట్టాలి, ఆ ఓవులు. సాకి సర్కిల్ రాసాం కాబట్టి, సాకి చిన్న సున్నా రాసాం కాబట్టి ఆ చిన్న సున్నాకి first place, second place, third place ఉండవు కాబట్టి సాని ఓవులు ఫాలో అవుతుంటే ఎల్లకి ముందు వచ్చినట్టే. ఎల్లకి ముందు ఏది బిఫోర్ ఇది ఇక్కడ పెట్టాం, ఆ ఈకి ఓలు ఇక్కడ పెట్టేసాం. అలాగే చూచి, సూచి, ఎస్కి సాకి ఓలు ఫాలో అయ్యింది. సూ చీ, చీకి ముందు పెట్టాం థర్డ్ ప్లేస్లో. అలాగే శ్రమ, ఇది మామూలుగానే ఆరు వచ్చింది కాబట్టి శ్రమ మామూలు పెట్టేసుకున్నాం. సదా, సాకి ఆ వచ్చింది, సాకి ఆ వచ్చిందంటే ఫాలో అయ్యిందంటే డీకి థీకి ముందు వచ్చినట్టే కాబట్టి ఇక్కడ ముందు ఆ పెట్టుకున్నాం. అలాగే సిగ్గు, సిగ్గు సాకి ఫాలో అయిందంటే గేకి ముందు వచ్చినట్టే, గేకి ముందు ఇక్కడ థర్డ్ ప్లేస్లో పెట్టాము. అలాగే సేవ, సాకి ఏ ఫాలో అయిందంటే వాకి ముందు సెకండ్ ప్లేస్లో పెట్టాము. అలాగే శాలువా, ఇదిగో శాలువా ఇక్కడ పెట్టాము ఓవులు. అలాగే శోభ ఇక్కడ పెట్టాం, శోష ఇక్కడ పెట్టాం, అలాగే సేన ఇక్కడ పెట్టాం, అలాగే వాసన ఇక్కడ పెట్టాం. ఇలాగే ఇంకా కొన్ని వర్డ్స్ ఉన్నాయి, ఇంకా మీరు ఇవి జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకుంటే మిగతా కూడా మీరు అభ్యాసం ఎనిమిది తొమ్మిదిలో ఇలాంటి వర్డ్స్ కొన్ని ఉంటాయి, అవి కూడా మీరు చేసుకోవచ్చు. ఈ అధ్యాయం నాలుగులో చిన్న సున్నాలకు సంబంధించి మూడవ పేరా చూస్తే దాంట్లో ఏం చెప్తారంటే, ఇతర హల్లులు ఏమీ లేకుండా ఒక్క సావర్ణం ఒక్కటే ఉన్నట్టయితే అది చిన్న సున్నతోటి రిప్రజెంట్ చేయలేము అని చెప్పంటాడు. అది ఇక్కడ రాసిన చూడండి, ఆశ అనేటువంటి వర్డ్ ఏదైతే ఉందో ఆశ, దీంట్లో ఈ వర్డ్లో సా అనే హల్లు ఒక్కటే ఉంది, సా అనే హల్లు ఒక్కటే ఉంది కాబట్టి ఇక్కడ చిన్న సున్నా యూజ్ చేయలేము. కారణం ఏంటంటే చిన్న సున్నాకు మనం అచ్చు పెట్టగలమా, ఓవులు పెట్టగలమా? మనం పెట్టలే. అంటే first place, second place, third place ఉన్నాయా? లేవు. కాబట్టి మనం చిన్న సున్నాకి అచ్చు పెట్టలేం. కాబట్టి ఆ ఈ స్ట్రోక్ రేఖ మాత్రమే మనం రాయాలి. ఎలాగా? ఇలా రాయాలా. ఆ అనేటువంటిది జనరల్గా ఓవులు పెట్టుకోవాలి మనం. సాకి ముందు ఇలాగ ఓవులు పెట్టుకోవాలా, ఆశ. కానీ ఈ మనకి పదవర్ణం గ్రామలాగా ఇచ్చాడు ఆ, చూడండి ఇంతకుముందు మనం ముందు పేజీల్లో. సో ఆ పెట్టుకుని మనం ఆ షా అని రాస్తాం. ఇలాంటి వర్డ్స్ చాలా వస్తాయి, అవి కూడా జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసుకుంటూ మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి పారా నెంబర్ ఆరు ఏడు రెండు చూస్తే ఒక పదము ఆ ఆ ఈ ఈ ఉ ఊ అచ్చులలో ఏదైనా ఒకదానితో ప్రారంభమై అట్టి అచ్చు తర్వాత సా వచ్చినచో అట్టి అచ్చును సూచించు గుర్తును శాసనతో కలిపి రాయవచ్చును. చూడండి ఇక్కడ అసలు అని ఉంది. ఆ అసలు ఉంటే ఈ ఆ అనేటటువంటి గ్రామలాగు మనకు పదవర్ణం దీంతో కలిపి రాసేసాడు. అసలు, ఇది అసలు, అసలు సాగి ముందు వచ్చింది అసలు పెట్టేశాడు. ఓలు ఇక్కడ పెట్టాలి కానీ ఈ పుస్తకంలో పెట్టలేదు, కానీ ఆ ఓలు ఇక్కడ పెట్టాలి. అసలు ఆసామి ఆ ఇలా పెట్టేయచ్చు. అలాగే ఇసుక ఈ గ్రామలాగా ఏదైతే పదవర్ణం ఉందో అలా పెట్టేసుకోవచ్చు. ఉస్మానియా ఊ మనకు ఉంది కదా ఉస్మానియా పెట్టేసుకోవచ్చు. కానీ ఆ ఆ ఈ ఈ ఉ ఊకి మనకు పదవర్ణాలు ఉన్నాయి. ఇది ఆకి ఆకి ఈకి ఊకి. కానీ ఏకి ఏకి ఓకి ఓకి ఏం చేయాలంటే మనం పూర్తిగా స్ట్రోక్ రాసుకోవాల్సింది. ఏసరు సాకి ముందు ఏ వస్తే ఏ ఓలు పెట్టడానికి వీలుగా సా రాసేసుకోవాలి, ఏసరు. అలాగే వసగు వసగి ఓలు పెట్టేసుకోవాలి. ఇది మనకు పేజీ నెంబర్ సిక్స్ సెవెన్లో చెప్పినటువంటిది. సో ఇంతవరకు నేను చెప్పినటువంటి ఆ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేసి అడగవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో ఇంతకుముందు వీడియోలో చెప్పినటువంటి వర్డ్స్, ఈ వీడియోలో చెప్పినటువంటి వర్డ్స్ ఇవన్నీ కూడా మీకు డిక్టేషన్ ఇచ్చి ఫర్దర్గా నేను నెక్స్ట్ చాప్టర్కి వెళ్తాను. ఓకే, అంతవరకు thank you very much.